హాయ్ అండి. హ్యాండ్ కటింగ్ హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలంటే ఫస్ట్ మనం ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఒకేసారి వచ్చేలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మనకి ఇలా నాలుగు భాగాలు ఉంటుంది. ఇక్కడ ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ సెం ఇక్కడ చివరి భాగంలో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ముప్పావు ఇంచు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చి హ్యాండ్ హైట్ వచ్చి ఎనిమిది అంగుళాలు. ఇలా ఎనిమిది అంగుళాలు, ఒక అంగుళం ఎగస్ట్రా ఖర్చుకి అంటే తొమ్మిది అంగుళాలు ఇలా తీసుకోవాలి. తొమ్మిది అంగుళాలు ఇలా తీసుకొని ఇలా ఎల్ స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చి మూడు అంగుళాలు, ఇలా మూడు అంగుళాలకి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవాలి. హ్యాండ్ రౌండ్ వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి, సిక్స్ ఇంచెస్. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఏడున్నర, ఏడున్నరని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని టూ ఇంచెస్ ఖర్చుకి మనకి ఇలా టూ ఇంచెస్ ఖర్చుకి పెట్టుకునేటప్పుడు మనం ఇలా ఫస్ట్ భాగాలను ఇలా రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ ఖర్చు భాగాన్ని కూడా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ పీస్ పడుతుంది మనకి, ఎక్స్ట్రా పీస్ ఇక్కడ జాయింట్ పడుతుంది. తర్వాత హార్మోల్ రౌండ్ చూసుకోవాలి. హార్మోల్ రౌండ్ చూసుకోవాలంటే మనం ఇలా తీసుకుని హ్యాండ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ భాగాన్ని ఇలా కొలుసుకుని చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. సోలార్ జాయింట్ దగ్గర వరకు ఎనిమిదిన్నర, ఇలా ఎనిమిదిన్నర ఇలా పెట్టుకోండి. ఇలా ఎనిమిదిన్నర పెట్టుకొని ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ భాగానికి ఇలా మడత పెట్టుకుని మళ్ళీ సెకండ్ ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కింద ఈ భాగంలో ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ తీసుకొని ఈ మార్కింగ్ని ఇలా ఉండేలా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఏ స్కేల్ని ఇలా రివర్స్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ కరువు ఇలా తిరిగింది. ఇప్పుడు హ్యాండ్ లోతు కావాలి. హ్యాండ్ లోతు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో చూసుకొని సగభాగానికి ఇలా ఏడు అంగుళాలు వచ్చింది. ఏడు అంగుళాలకి ఇలా సగభాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆరు అంగుళానికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఆరు అంగుళం అంటే మనకి ఇక్కడికి అనమాట. ఈ ఆరు అంగుళానికి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా స్కేల్తో ఇలా స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ కటింగ్ చాలా సింపుల్ అండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా కటింగ్ చేయొచ్చు. ఇలా ఇప్పుడు మిడిల్లో ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ జాయింట్ కూడా ఇక్కడ కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా పీస్ కలపాలి కాబట్టి మనం ఎగస్ట్రా భాగాన్ని ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుందాం. ఇలా కటింగ్ చేసుకొని ఈ భాగాన్ని ఇలా పెట్టి ఈ భాగం పైన ముప్పావు ఇంచు అంటే మనకి ఇలా చూడండి, ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఈ భాగాన్ని ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు రెండు అంగుళాలు మనకి ఈ స్కేల్ రెండు అంగుళాలు ఉంటుంది కదా, ఈ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ పీస్ కూడా రెడీ అయ్యింది. ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. ఈ భాగాలు రెండింటిని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇలా తీసుకోవాలి. ఇక్కడ సెంటర్ మనకి ఫ్రంట్ అని మనకి ఐడియా కోసం ఇలా చిన్నగా టక్కించుకోవాలి, ఇలా ఇచ్చుకోవాలి. ఓకే అండి, ఓకే అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.